అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, ప్రముఖ TDP నేత దారుణ హత్యతీవ్ర షాక్లో చంద్రబాబు నాయుడు గారు. పూర్తి వివరాలైతే వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ఫస్ట్ టైం కానీ మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేస్తున్నట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ప్రకాశం జిల్లా ఒంగోలుకు చెందిన TDP నేత ముప్పవరపు వీరయ్య చౌదరి దారుణ హత్యకు గురయ్యారు. నాగులుప్పలపాడు మాజీ మండల అధ్యక్షుడు, తెలుగుదేశం పార్టీ నాయకుడు వీరయ్య చౌదరిని గుర్తు తెలియని వ్యక్తులు దారుణంగా హత్య చేశారు. జిల్లా కేంద్రం ఒంగోలులోని మినీ బైపాస్లోని ఒక అపార్ట్మెంట్లో తన కార్యాలయంలో ఉన్న సమయంలో సాయంత్రం ఏడు ముప్పై గంటల సమయంలో నలుగురు వ్యక్తులు వచ్చి కత్తులతో దాడి చేశారు. ముసుగులు వేసుకుని వచ్చి ఆయనపై కత్తులతో దారుణంగా పొడవడంతో రక్తపు మడుగులో పడిపోయారు. వెంటనే తన కార్యాలయంలో ఉన్న సిబ్బంది హుటాహుటీన వీరయ్య చౌదరిని ఒక ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. అప్పటికే పరిస్థితి విషమంగా ఉండడంతో వైద్యులు ఎంత ప్రయత్నించినప్పటికీ ఫలితం దక్కలేదు. వీరయ్య చౌదరి తెలుగుదేశం పార్టీలో కీలకమైన వ్యక్తి. సంతనూతలపాడు నియోజకవర్గంలో పార్టీ వ్యవహారాలు చూసుకునేవారు. మద్యం వ్యాపారంలో కూడా వీరయ్య చౌదరి ఉన్నారు. జిల్లాలో పలు చోట్ల మద్యం దుకాణాల నిర్వహణలో సిండికేట్గా ఈయన వ్యవహరిస్తున్నారనే ప్రచారం ఉంది. ఈ మద్యం సిండికేట్ వ్యవహారాలతో పాటు రియల్ ఎస్టేట్ వ్యవహారం, ఆర్థికంగా వివాదాల కారణంగా ఆయనపై హత్య జరిగినట్లు భావిస్తున్నారు. ఎస్పీ దామోదర్ ఘటనా స్థలానికి చేరుకుని పరిశీలిస్తున్నారు. అపార్ట్మెంట్లో ఉన్న వారిని ప్రశ్నిస్తున్నారు. మృతదేహాన్ని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రికి సంతనూతలపాడు ఎమ్మెల్యే విజయ్ కుమార్ హుటాహుటీన వెళ్లి వీరయ్య చౌదరి మృతదేహాన్ని సందర్శించి శ్రద్ధాంజలి ఘటించారు. ఒంగోలు నగరం నడిబొడ్డులోని హత్య సంఘటన పట్టణవాసులను తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. Thank you for watching this video.